బయలుదేరారు మరి. మ్యాచ్ రసవత్తరంగా సాగుతుంది. Very good Maqbool, good good. ఓ ready తీసుకోపోయి గవర్నమెంట్ వారి తరపు నుంచి చూసుకోవాలని చెప్పి చెప్తున్నా షాహిద్, ప్లీజ్. సుప్రీం కోర్టు సార్కి పెట్టి please. Very good, good Khaleel.
మ్యాచ్లో ఒక్క మ్యాచ్ మాత్రం ఓడిపోవడం జరిగింది sir hunting team. So congrats hunting team.
Neelakanteshwara Swamy జాతరని పురస్కరించుకొని ఎంతో వైభవోపేతంగా జరిగేటువంటి మన జాతర ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మిగనూరులో జర్నలిస్టులందరూ కూడా మీరు కూడా స్ట్రెస్ను పక్కన పెట్టి, ఇప్పుడే వేదిక మీద మాట్లాడిన వాళ్ళందరూ ఆరోగ్యపరంగా చెప్పిన మాటలు స్ట్రెస్ను పక్కన పెట్టి క్రీడల్లో పాల్గొని, ముఖ్యంగా ఈరోజు టెన్నిస్ బాల్ తోటి వాలీబాల్, టెన్నిస్ బాల్ తోటి వాలీబాల్. ఎందుకంటున్నానంటే ఈ మాట అంత ఈజీ కాదు ఆ గేమ్ ఆడడం అక్కడ. నేను ఇప్పుడు రాగానే అదే చెప్పాను, మా సిఏ గారు ఇద్దరు, మా కమిషనర్ గారు మాట్లాడుతూ ఉంటే, బాల్ పెద్దగా ఉంటే బ్రహ్మాండంగా ఆడవచ్చు, బాల్ చిన్నగా అయ్యే కొద్దీ చాలా కాన్సన్ట్రేషన్ కావాలా, చాలా నైపుణ్యం కావాలా, చాలా గురి కావాలా. ఆ కోర్టులో ఉన్న వాళ్ళందరూ ద్రోణాచార్యులే అని చెప్పాను. అంత సామాన్యంగా ఆడరు, అందరూ బ్రహ్మాండంగా ఆడుతున్నారు. వాళ్ళు గురి చూసి కొడుతున్నారు, గురి చూసి వేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి ఏపీడబ్ల్యూజే అధ్యక్షులు శ్రీనివాసులు గారు, ఏపీజేఎఫ్ అధ్యక్షులు ఫరూక్ గారు, అదే రకంగా ఏపీడబ్ల్యూజేఎఫ్కే షబీర్ గారు, అదే రకంగా జేఏపీ అధ్యక్షులు రజాక్ గారు, సిఐ రూరల్ మధుసూదన్ గారు, సిఐ శ్రీనివాసులు గారు, ఎస్ఐ టౌన్ నాయక్ గారు, కమిషనర్ గారు గంగిరెడ్డి గారు, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నా ముందున్నటువంటి పాత్రికేయ మిత్రులు, నా ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వ్యవస్థ గురించి మాట్లాడినప్పుడు వేదిక మీద ఉన్న పెద్దలందరూ చెప్పారు విషయం. ఎందుకంటే పాత్రికేయ రంగం అనేది ఎంతటి ముఖ్యమైన పాత్ర పోషిస్తుందో సరళమైన భాషలో చెప్పాలంటే సింపుల్గా ఒక 4 ముక్కలు చెప్తాను మీకు. ఒక వ్యక్తి కానీ ఒక వ్యవస్థలో జరిగే పని కానీ విజయవంతం కావాలంటే మీ పాత్ర, పబ్లిసిటీ కావాలంటే మీ పాత్ర, అది మంచైనా చెడైనా దూసుకుని పోయే విధంగా ఒక వార్త ముందుకు పోవాలంటే అది మీ పాత్ర. అదే రకంగా వ్యవస్థలో ఏ ఒక్క వ్యక్తి యొక్క ఉన్నతికి కావచ్చు, అదే రకంగా రాజకీయ పరంగా కూడా ఉన్నటువంటి వ్యక్తులకు మీ యొక్క సహచర్యం కానీ, ఇప్పుడే పోలీసు రంగంతో ఉన్న సహచర్యం మా పోలీసు శాఖ వారు సిఐలు ఇద్దరు చెప్పారు ఎటువంటి పాత్ర మీరు పోషిస్తారని. అటు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు అభిమానులు ఉన్నారు. అదే రకంగా పాత్రికేయ మిత్రులు కూడా కనిపించకుండా కొంతమంది, కనిపించి కొంతమంది నా వెంటే ఉండి నన్ను కాపాడుకున్న దాంట్లో ప్రధాన పాత్రధారులు మీరందరూ అని చెప్తున్నా. ఈరోజు ఉంటాయి వ్యవస్థలు అన్నాక చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. కొంతమంది మంచి చేస్తారు, కొంతమంది అటుపక్కుంటారు. పాత్రికేయ రంగంలో ఏదైతే ఉన్నటువంటి స్వేచ్ఛ ఈరోజు డెమోక్రసీలో భారతదేశంలో రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో స్వేచ్ఛ అనేది చాలా గొప్పది. పత్రికా స్వేచ్ఛ అనేది ఇంకా గొప్పది. ఎందుకంటే ఫోర్త్ ఎస్టేట్ ఇప్పుడే చెప్పారు మీరు. దాంట్లో నేను ఎమ్మిగనూరులో చాలా పాజిటివ్ యాటిట్యూడ్తో నేను ఫాలో అవుతుంటాను. ఎందుకంటే ఇక్కడ మీరు రాసేటువంటి ప్రతి మాట, విమర్శించేటువంటి ప్రతి అక్షరం నేను ఎప్పుడు చెడుగా తీసుకోను. నేను దాన్ని గమనిస్తూ ఉంటాను. ఎందుకంటే పాత్రికేయ మిత్రులు రాస్తున్నానంటే కొంతమంది ఎవరి అజెండా ఏ అజెండా అనేది నేను చాలా గమనించుకొని నేను కూడా దాన్ని, ఎందుకంటే మా తండ్రి గారి దగ్గర నుంచి ఉన్న అలవాటుది. పత్రికకు పాత్రికేయ మిత్రులకు మేము ఎందుకంత గౌరవం ఇస్తామంటే మా కుటుంబం కానీ మేమందరం కూడా చేసేటువంటి ప్రతి క్రియ ప్రతి కార్యక్రమం కూడా చాలా నీతివంతమైన కూడుకున్నటువంటి పాత్రికేయ రంగంలో ఒకరో ఇద్దరో ముగ్గురో పొరపాట్లు చేసినా కూడా ఎట్లాగైతే రాజకీయ రంగంలో ఉంటారో అదే రకంగా ఏ రంగంలో ఉంటారో వాళ్ళందరినీ ఒకే ఘాటిన కట్టాల్సినటువంటి పరిస్థితి ఉండదు. మీరు మా తండ్రి గారి దగ్గర నుంచి మాతో ఉన్నటువంటి అనుబంధం ఏదైనా కూడా ఆ రోజు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి దగ్గర ఎలాంటి చొరవ, ఎలాంటి ప్రేమ, ఎలాంటి అభిమానం, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరందరూ ఉన్నారు. అదే రకంగా బివి మోహన్ రెడ్డి కొడుకు దగ్గర కూడా మీకు అదే ప్రేమ అభిమానం ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని ఏ రకంగా కానీ అన్ని రకాలుగా మీరు ఇప్పుడు అడిగినటువంటి రెండు కోరికలు అడిగారు. ఒకటి వచ్చి ప్రెస్ క్లబ్ అడిగారు. మీకు గుర్తుందో లేదో కానీ ఇప్పుడే గుర్తు చేశారు కొందరు. నేను ఆ రోజే 12 సెంట్లు ఒక సైట్ కూడా ఇవ్వడం జరిగింది.
కానీ దురదృష్టం ఏంటంటే ఆ సైట్లోకి మళ్ళీ పోయిన గవర్నమెంట్లో మళ్ళీ అనవసరమైన కాంట్రవర్సీ చేశారు. నేను ఇప్పుడే కమిషనర్ గారు ఉన్నారు, వెంటనే దాన్ని వెరిఫై చేయించి దాంట్లో ఏదన్నా కానీ ఇబ్బందికరంగా ఉంటే దాని ఆల్టర్నేటివ్ ఏం చేద్దాం, లేకపోతే అదే కానీ ఇబ్బంది లేకుండా ఉందంటే మరి దాన్ని ఇమ్మీడియట్గా ఇచ్చి మళ్ళీ ప్రెస్ క్లబ్ ఆవిష్కరణకు మీ దగ్గరకు వస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నా. నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడికి వచ్చినప్పుడు మీరు రెండవ కోరిక అడిగారు. గతంలో నా తండ్రి పివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎమ్మిగనూరు పట్టణం 40,000 నుంచి 50,000 జనాభా. ఆ రోజుల్లో మైనారిటీ కాలనీ అంటే చాలా ఊరికి దూరం ఉందని బాధపడేటువంటి వాళ్ళు ఈరోజు మైనారిటీ కాలనీ అంటే అత్యంత ఖరీదైనటువంటి భూములు అయిపోయినాయి. శివన్న నగర్ అంటే అత్యంత ఖరీదైనటువంటి భూములు అయిపోయినాయి. కాబట్టి ఇక్కడ పట్టాల అవైలబిలిటీ ఉంటుందో ఉండదో తెలియదు, కానీ ఉంటే స్థలాలు ఇస్తాం, లేకపోతే రాబోయే రోజుల్లో టిడ్కో ఇల్లు ఉన్నాయి, హౌసెస్ ఉన్నాయి. దానికి సంబంధించినట్టు ప్రెస్ సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ఏ ఒక్కరికి కూడా మిస్ కాకుండా మీరందరూ ఎంతమంది ఉంటే అంతమంది కూడా అన్ని కేటాయిస్తామని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాం. మాకు సంబంధించిన వరకు ఎమ్మిగనూరు పాత్రికేయ సోదరులందరూ సరిసమానంగా అందరం కూడా ఆప్యాయంగా ఆత్మీయతగా ఉండేటువంటి దాంట్లో ఏ ఒక్క కష్టం వచ్చినా జయనాగేశ్వర రెడ్డి మీ పట్ల రెడీగా ఉంటాడు. ఏ ఆలోచన వద్దు, దాని గురించి ఎటువంటి పరిస్థితుల్లో ఏ ఇబ్బంది ఉన్నా ఏ కష్టం వచ్చినా నేను ఉంటానని తెలియజేస్తూ ఈరోజు వాలీబాల్ టోర్నమెంట్ చూసాం.